కూతురంటే ఇష్టం లేదండి. గర్భంలో ఉండగానే భ్రూణ హత్యలు చేస్తున్నారండి, అబార్షన్స్ చేస్తున్నారండి. ఎవడండి వీడికి ఇచ్చినటువంటి అధికారము? దేవుని యొక్క నిర్మాణానికి అడ్డం తగులుతున్నావు నువ్వు, తెగిపోతావు జాగ్రత్త అంటున్నాడు దేవుడు. నా బిడ్డరా, అమ్మ కడుపులో పెంచి నేను నిర్మాణం చేస్తున్నాను, నువ్వెవడరా బిడ్డను చంపడానికి? నీవెవడు? నువ్వు ఎక్క ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఆ ధైర్యం, ఆ అధికారం? ఈ భూమి మీద ఏ ఒక్కనికి కడుపులో ఉన్న బిడ్డను చంపే హక్కు లేదు. దేవుని శిక్షకు పాత్రలైతారు అలాగా చేస్తే ఎవడైనా సరే, స్త్రీ కానీ పురుషుడు కానీ. జాగ్రత్త, కబడ్దారంటున్నాడు దేవుడు.
ఆడ జన్మను దేవుడెందుకు చేశాడు? ఆడ జన్మ అవసరత దేవుడెందుకు తెలిపాడు? ఆడ జన్మ మనిషికి అర్థమైందా? ఆడ జన్మ అవసరత అర్థం కాకుండా ఆడపిల్ల పుడితే వద్దనుకుంది, శిశువును గర్భంలో హతమార్చింది. ఆడ జన్మను మనిషి ఆడ జన్మ అనుకుంది, అర్థమే లేకుండా అంతమొందిస్తుంది.